నిజామాబాద్ రూరల్ అభివృద్ధికి రాష్ట్ర రోడ్డు సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి రెండు వందల యాభై కోట్లు కేటాయిస్తామని ప్రకటించారు. దర్పల్లి మండల కేంద్రంలో జరిగిన శంకుస్థాపన కార్యక్రమంలో మంత్రి మాట్లాడారు. రూరల్ ఎమ్మెల్యే కోరిక మేరకు ప్రాంత అభివృద్ధికి రెండు వందల యాభై కోట్లు బడ్జెట్లో కేటాయిస్తామని చెప్పారు. సందర్భంగా మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి రోడ్ల పునరుద్ధరణ కోసం ఎనిమిది కోట్ల రూపాయలతో డబుల్ బెడ్రూమ్ నిర్మాణం ప్రారంభించారు. కార్యక్రమంలో మంత్రితో పాటు స్థానిక ఎమ్మెల్యే డాక్టర్ ఆర్ భూపత్ రెడ్డి, జిల్లా కలెక్టర్ రాజీవ్ గాంధీ హనుమంతు కూడా పాల్గొన్నారు. దర్పల్లి మండల కేంద్రానికి వచ్చిన మంత్రిని పెద్ద ఎత్తున మహిళలు మంగళహారతులతో స్వాగతించారు. స్థానిక కాంగ్రెస్ నాయకులు, గ్రామ కమిటీ సభ్యులు మంత్రికి ఘనమైన సన్మానం అందించారు. మంత్రి మాట్లాడుతూ తమ నియోజకవర్గ అభివృద్ధికి రెండు వందల యాభై కోట్ల రూపాయల నిధులు అందించాలని ఎమ్మెల్యే డాక్టర్ ఆర్ భూపత్ రెడ్డి కోరారని చెప్పారు. ఇందిరమ్మ ఇండ్ల పథకాన్ని సోనియా గాంధీ పుట్టినరోజు వరకు ప్రారంభిస్తామని, సొంత స్థలం ఉన్న వారికి ఐదు లక్షల రూపాయలు అందిస్తామని ప్రకటించారు. ఈ కార్యక్రమంలో rural M L A doctor Bhupath Reddy, Jukkal M L A Lakshmikanth, Urdu academy chairman Tahir bin Hamdan తదితరులు పాల్గొన్నారు.